Young tiger N T R తన నెక్స్ట్ ప్రాజెక్ట్ ని చాలా సస్పెన్స్ గా ఉంచి చివరికి ఫ్లాప్ డైరెక్టర్ బాబీతో ఫైనల్ చేశాడు. ఇప్పటికే ఈ కాంబినేషన్ పై విమర్శలు వినిపిస్తుంటే ఇప్పుడు మరో బ్లండర్ చోటు చేసుకుందని టాక్స్ వినిపిస్తున్నాయి. బాబీ నెరేట్ చేసిన ఈ కథలో ఎన్టీఆర్ త్రిపాత్రాభినయం కానీ ద్విపాత్రాభినయం కానీ చేసే అవకాశం ఉందని, అందుకే ఈ సినిమా పేరును నట విశ్వరూపంగా అనుకుంటున్నట్టు సమాచారం. అప్పట్లో సీనియర్ ఎన్టీఆర్ విశ్వరూపం అనే చిత్రంలో రౌడీ అండ్ లెక్చరర్ గా డ్యూయల్ రోల్ ప్లే చేశారు. ఈ చిత్రాన్ని అప్పట్లో దర్శకరత్న దాసరి నారాయణరావు డైరెక్ట్ చేశాడు. నూటికో కోటికో అనే ఈ చిత్రపాట సూపర్ హిట్ అయింది కూడా. కానీ సినిమా మాత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్ అయింది. అలాంటప్పుడు నట విశ్వరూపం అని జూనియర్ ట్రిపుల్ రోల్ చేస్తున్న బాబీ చిత్రానికి ఎందుకు పేరు పెట్టారని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఎనీవేస్, ఇదంతా ఒక ఎత్తైతే యంగ్ టైగర్ ఎన్టీఆర్ నిన్న శుక్రవారం ఈస్ట్ గోదావరి జిల్లాలో సందడి చేశాడు. రాజమండ్రి ఎయిర్పోర్ట్ లో వామ్ విషెస్ తో జూనియర్ ని రిసీవ్ చేసుకున్నారు ఫ్యాన్స్. అక్కడి నుండి రోడ్ దారిలో కాకినాడ వెళ్లాడు ఎన్టీఆర్. అయితే మొదట ఎన్టీఆర్ ఆంధ్ర విజిట్ కై పలు రూమర్లు వినిపించినా లేటర్ తెలిసిందేంటంటే హరికృష్ణ పెద్ద కుమారుడు స్వర్గీయ జానకీరామ్ కుమారుడైన master N T R dhoti ceremony attend అవ్వడానికని కాకినాడ చేరాడు Jr NTR. జూనియర్ ఎయిర్పోర్ట్ కి కాకినాడకి వస్తున్న ఇన్ఫర్మేషన్ ముందే అభిమానులకు చేరడంతో ఎన్టీఆర్ ని చూడడానికి ఫ్యాన్స్ పోటెత్తారు. అయితే ఈ ధోతి ఫంక్షన్ లో బాబాయి నటసింహంను కలిసి గౌతమిపుత్ర శాతకర్ణి రిలీజ్ కి శుభాకాంక్షలు కూడా తెలిపాడు జూనియర్. ఇక త్వరలో ఎన్టీఆర్ బాబీల ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్లనుందని సమాచారం.